Hi friends, Prakasam జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుగట్టు శ్రీ కాశీనారాయణ స్వామి వారి 28వ వార్షిక ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బల ప్రదర్శన ఈ యొక్క ప్రదర్శనకు గాను కోర్టు నిర్మాణ పర్యవేక్షణ చేస్తున్నారు గౌరవ కమిటీ సభ్యులు శ్రీ గుంటక పాపిరెడ్డి గారు, అలాగే కోర్టు రెఫరీ చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు స్వయంగా వారు దగ్గరుండి దేవస్థానం స్వామివారి గుడి ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ స్థలంలో కోర్టు నిర్మాణ పనులు పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ నెల 25వ తారీఖున ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరగబోతూ ఉంది. ఆరుపళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా 25,116, రెండో బహుమతి 20,116, మూడో బహుమతి 15,116, నాలుగో బహుమతి 10,116, ఐదో బహుమతి 5,116. అలాగే 26వ తారీఖు సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి 50,116 ఈ యొక్క బహుమతి ఇచ్చినటువంటి వారు శ్రీ గొలమారి శ్రీనివాసరెడ్డి గారు, మార్కాపురం మార్కెట్ కమిటీ చైర్మన్. మొదటి బహుమతి 50,116 ఇచ్చారు. రెండవ బహుమతి 35,116, మూడవ బహుమతి 20,116, నాలుగవ బహుమతి 10,116, ఐదవ బహుమతి 5,116. సో ఈ యొక్క ప్రదర్శనకి ఈ దేవస్థాన ఆలయ చైర్మన్ శ్రీ గుంటక సుబ్బారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో గొట్టం సూర్యనారాయణ గారు, గొలమాల శ్రీనివాసరెడ్డి గారు, కొలగట్ల భాస్కర్ రెడ్డి గారు, బట్టగిరి రామకృష్ణారెడ్డి గారు, శ్రీ గుంటక పాపిరెడ్డి గారు, మాలపాటి వెంకటరెడ్డి గారు, వెన్న పోలిరెడ్డి గారు, వెన్న బోడిరెడ్డి గారు, దగ్గుల శ్రీనివాసరెడ్డి గారు, ముదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీ మెట్టూరు రామారెడ్డి గారు కమిటీ, వీరంతా కమిటీ వీరి యొక్క నిర్వహణలో ఈ యొక్క ప్రదర్శన జరగబోతూ ఉంది. ఈ యొక్క పోటీలకు ఒంగోలు జాతి పశు పోషకులు, ఆరుపళ్ళ విభాగం రైతులు, సీనియర్స్ విభాగం రైతులందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. అలాగే మన ఛానల్ నుంచి ఈ 2 రోజులు కూడా లైవ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.